హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనం డైలీ లైఫ్లో కొన్ని క్రాఫ్ట్స్ అనేవి చేస్తూ ఉంటామండి. అవి మనం చేస్తూ ఉంటే పిల్లలు కూడా చూసి చాలా వరకు మన నుంచి నేర్చుకుంటూ ఉంటారండి. అవి చేసినప్పుడు వాళ్ళు కూడా చేస్తానని చూపించే ఉత్సాహం చాలా బాగుంటుందండి. దానివల్ల పిల్లలకి మనం చాలా విషయాలు ఇలాంటివన్నీ నేర్పించడానికి మనకి ఒక అవకాశం ఉన్నట్టు ఉంటుందండి. ఇవి అందరికీ తెలిసినవేనండి, గులకరాళ్ళు. మనం ఆడుకుంటున్నప్పుడు మనకి ఇసుకలో అనేవి ఇవి మనకి కనిపిస్తూ ఉంటాయి. చిన్న సైజు, పెద్ద సైజు ఇలా చాలా ఉంటాయి. నేను బాబు ఆడుకున్నప్పుడు పార్క్లో ఇవన్నీ మాకు కనిపించాయండి. ఏమన్నా చేద్దామని మేము కొన్ని కలెక్ట్ చేసి తెచ్చామండి. యాక్చువల్గా ఐడియా అయితే మా మదర్దండి. మనం పేరెంట్స్ నుంచి ఎన్నో నేర్చుకుంటాము, మన నుంచి మన పిల్లలు మరికొన్ని నేర్చుకుంటూ ఉంటారండి. అలాగా మా మదర్ చెప్పిన ఐడియాతో నేను ఇలాగా పెయింటింగ్స్ అన్నీ వేసామండి. స్టోన్స్కి మా దగ్గర ఉన్న కొన్ని పెయింటింగ్స్ తీసుకుని ఇలా పెయింటింగ్స్ వేసి దానికి different different designs, words, welcome ఇలా అనేవి మేము డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసామండి. ఇవన్నీ యాక్చువల్గా మాకు ఒక కృష్ణుడి బొమ్మ ఉందండి, దాని దగ్గర పెడదామన్నట్టుగా మేము ఈ స్టోన్స్ అన్నీ రెడీ చేసుకున్నామండి. ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియోలో కృష్ణుడి దగ్గర డెకరేట్ చేసి మొత్తం ఈ స్టోన్స్ అన్నీ మీకు ఒకసారి చూపిస్తామండి. ఈ రోజుల్లో ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనకి వీక్లీ వన్స్ కానీ మంత్లీ వన్స్ కానీ మనకి slow living and simple living అనేది ఖచ్చితంగా చాలా వరకు అవసరం అండి. మన మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఖచ్చితంగా వీక్కి 1 or 2 times try చేసి చూడండి ఈ సింపుల్ లివింగ్ అనేది. మన పిల్లలతో స్పెండ్ చేయటం, గార్డెనింగ్ చేయించటం, క్లీనింగ్ వర్క్స్ అన్నీ చేయటం, ఇలా మనం చాలా సింపుల్ వర్క్స్ అండి. చాలా ఇంట్లో ఉన్న చిన్న చిన్న పనులతోనే మనం మన కుటుంబంతో కలిసి అనేది మనం చాలా విషయాలు చేసుకుంటూ మనం చక్కగా మనం ఇల్లు అనేది తీర్చిదిద్దుకుంటూ పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేసి మంచిగా మనం చేయవచ్చండి. ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలండి, అందరికీ తెలిసిన విషయాలు. కాకపోతే టైం కుదరక ఈ రోజుల్లో హడావిడి, ఉరుకుల జీవితం, జాబ్స్ ఇవన్నీ చాలా కారణాల వల్ల మనం చాలా happy life and simple life and slow living అనేది మనం చేయటం చాలా కష్టంగా ఉంటుందండి. కానీ ఖచ్చితంగా weekly once or monthly 2 times or 3 times అయినా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ స్లో లివింగ్ అండ్ సింపుల్ లివింగ్లో ఉండడానికి. నేచర్ మనకి చాలా ఇచ్చిందండి. మనం నేచర్కి కొంతవరకైనా మనం ఇది చేస్తూ ఉండాలండి. మన పిల్లలకి చాలా విషయాలు మనం నేర్పిస్తూ ఉండాలండి.
ఈ రోజుల్లో. వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.